అందరికీ హృదయపూర్వక జైభీములు.
జై భీమ్.
ఈరోజు మాకు మన సమతా సైనిక్ దళ ఎన్టీపీసీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆ, చిరు సన్మానం చేయడం జరిగింది. సరే, దీన్ని నేను అంటే ఇలాంటి యాక్సెప్ట్ చేయను, కానీ సరే వాళ్ళ కోరిక మేరకు ఆ, ఓకే చెప్పడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే సమాజంలో మనం అందరి బాధ్యతగా ఫీల్ కావాలి. నేను ఒకటే చెప్తా, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ మహనీయులు చెప్పినటువంటిది ఏంటంటే మనం సమాజానికి ఏమన్నా ఉపయోగపడుతున్నామా లేదా అనేది ఆలోచించాలి. సమాజం నాకేం చేస్తున్నదని కాకుండా ఆ స్వార్థం అనే దాన్ని బయటపెట్టి మన వంతు సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా pay back to the society నినాదంతో మరి సమతా సైనిక్ దళ ద్వారా, సమతా ఫౌండేషన్ ద్వారా సరే విద్యా వైద్యం అనేది ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరం. అది వాస్తవంగా ప్రభుత్వాలే పూర్తి స్థాయిలో అది జాతీయం చేసి అందరికీ అందేలాగా చూడాలి. సరే, ఏదేమైనా కూడా మా వంతు సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో విద్య, వైద్యం, ఉపాధి, పర్యావరణం మొదలైనటువంటి ఆ, రంగాలలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తుండడాన్ని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ, గుర్తించి మాకు దళిత సేవా రత్న అవార్డుని ఈ మధ్య మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజు ఠాకూర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. దీంతో ఇంకా మాకు మరింత బాధ్యత పెరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవార్డు అనేది మాకు మా సొంతం కాదు, ఇది మా సభ్యులందరూ మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి అంకితంగా నేను ఆ, తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ సహకారంతో మేము ఇన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు మాతో పాటు అవార్డు అందుకోలేకపోయినా కూడా ఇది వాళ్ళందరికీ సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని, మంచి సమాజ నిర్మాణం కోసం మరి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది మహనీయులు మన దేశం కోసం, అణగారిన ప్రజల కోసం ఎంతో కృషి చేశారు. వాళ్ళ యొక్క త్యాగాలని మరి వారి యొక్క మొత్తం ప్రాణాన్ని కూడా త్యాగం చేయబడ్డటువంటి వాళ్ళు, వాళ్ళ స్ఫూర్తి అది ఏదైతే వాళ్ళు చేసిరో ఆ త్యాగాల ఫలితంగానే ఈరోజు ఎంతో కొంత మనం ఈ మాత్రం బ్రతకగలుగుతున్నాం. కాబట్టి వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని ఒక నూతన సమాజ నిర్మాణం కోసం మనం ముందుకు పోవాలని, నవభారత నిర్మాణం జరిగేలాగా అందరం కృషి చేయాలని చెప్పేసి మంచి మనుషులుగా, మానవత్వం కలిగిన వ్యక్తులుగా మనం వెళ్ళాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన సమతా సైనిక్ దళ ఎన్టీపీసీ పట్టణ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Very good చూసాను.
ఇక్కడ సమావేశమైన సమతా సైనిక్ దళ్ పట్టణ కమిటీ, సమతా ఫౌండేషన్ సభ్యులు మరియు రైతు సంఘం అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన కమిటీ అధ్యక్షులు చైర్మన్ అయిన దుర్గం నాగేష్ గారు మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దళిత సేవారత్న అవార్డుకు ఎంపికై మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇద్దరం కలిసి అందుకోవడం జరిగింది. ఇద్దరం అందుకున్నప్పటికీ ఈ అవార్డు మన కమిటీ సభ్యులందరిది. సో అందరూ కూడా మన కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు మాకు చిరు సత్కారం చేయడానికి ఇక్కడ అందరూ కూడా రావడం జరిగింది, సత్కరించారు వారు. ఈ సందర్భంగా నాకు మన రైతు సంఘం అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు నాకు ఈ పుస్తకాన్ని బహుమతిగా అందజేశారు. ఇది శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు మన దేశంలో అందించిన సేవలు అనిర్వచనీయమైనవి, అమోఘమైనవి. ఇంతటి సేవ అనేది ఎవరు చేసి ఉండకపోవచ్చు. తన జీవితాన్ని త్యాగం చేసి ఒక అందరికీ కూడా ఆదర్శ మహిళగా నిలిచింది. సనాతన మార్గాలని చెప్పేసి మూఢనమ్మకాలు, పతి మార్గంలోనే సతి వెళ్ళాలి, పతి చనిపోతే సతి సహగమనం చేయాలి అనే దురాచారాల నుండి అందరినీ కూడా మేలుకొలపడం జరిగింది. భర్త చనిపోతే ఆడవాళ్ళు చితికి నిప్పు పెట్టకుండా వాళ్ళ వారసులు ఎవరో ఒకరు పెట్టాలి అనే దురాచారాల నుండి ఆమె అన్నిటిని కూడా దురాచారాలను పక్కకు తరిమేసి తాను తన భర్తకు చితికి నిప్పు అంటించి అలాంటి దురాచారాలను పక్కకు పెట్టడం అనేది జరిగింది. అలా అందరికీ ఆదర్శంగా నిలిచిన ఒక ఆదర్శవంతమైన మహిళ మహనీయురాలు పుస్తకాన్ని అందుకోవడం నాకు ఈరోజు గర్వంగా ఉంది. అంతటి సేవ నేను చేయలేదు, చేస్తాననే నమ్మకం కూడా నాకు లేదు. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఇందులో నా కుటుంబం కోసం కూడా నేను జీవిస్తున్నాను కాబట్టి అంత త్యాగం చేయలేను అని నాకు అనిపిస్తుంది. ఎంతో కొంత నాకు తోచినంత వరకు నా భర్తకు సహకరిస్తూ ఆయనతో పాటు నడుస్తూ ఆయన చేసే సేవల్లో ఎంతో కొంత పాలు పంచుకుంటాననేసి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సవాల్ కొంచెం ఇక్కడ పెడతాను.
అందరూ కూడా మన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
బాగా మాట్లాడు.